సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల ఇరవై ఒకటి. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: గచ్చన్ శరీర విచ్చేదా వపి భస్మావశేషతాం కర్పూరః సౌరభేణేవ జంతుః ఖ్యాతానుమీయతే జంతుః ఖ్యాతానుమీయతే. భావం: కర్పూరం కాలి భస్మమైన దాని సువాసన ఉన్న రీతిగా సజ్జనుల శరీరం నాశనమైన వారు గడించిన కీర్తి ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. పచ్చ కర్పూరమది కాలి భస్మమైన కమ్మని సువాసనల నది కలిగియుండు. ఓ అట్లే సుజనుల దేహంబు అంతమైన వారి కీర్తి సదా భువిల్ వరలుచుండు. ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.